వనపర్తి జిల్లా కేంద్రంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ వ్యతిరేక దినోత్సవం సందర్భంగా బాలుర కళాశాల మైదానం నుంచి పాలిటెక్నిక్ కళాశాల వరకు భారీగా ర్యాలీని ప్రారంభించిన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, ఎస్పీ రావుల గిరిధర్ పాల్గొన్న విద్యార్థులు మాదక ద్రవ్యాలను ఉపయోగించబోమని, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాటంలో తాము పాల్గొంటామని ప్రతిజ్ఞ చేశారు. విద్యార్థులు మాదక ద్రవ్యాల వ్యతిరేక సైనికులుగా నమోదు చేసుకున్నారు. మాదక ద్రవ్యాల వ్యతిరేక సైనికుల ప్రాథమిక లక్ష్యం మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం చాపకింద నీరులా విస్తరిస్తున్నదని, చాలా కుటుంబాలు నాశనం అవుతున్నాయని, పిల్లలు, యువతను లక్ష్యం చేసుకుని కొందరు దందా చేస్తున్నారని అన్నారు. మాదక ద్రవ్యాల బారిన పడి యువత జీవితాన్ని, భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్నారు. విద్యా సంస్థల్లో మాదక ద్రవ్యాల సరఫరా, వినియోగంపై పోలీసులకు టోల్ ఫ్రీ నెంబర్ 1908కు సమాచారం అందించాలన్నారు. ఎస్పీ రావుల గిరిధర్ మాట్లాడుతూ మాదక ద్రవ్యాల వినియోగం, రవాణా ప్రమాదకరంగా మారిందన్నారు. ఈ విషయంలో పోలీసులు కఠినంగా వ్యవహరిస్తారన్నారు. వనపర్తి జిల్లాలో డ్రగ్స్పై విద్యార్థులకు అవగాహన కల్పించడం వలన ఈ సంవత్సరం డ్రగ్స్ కేసులు తగ్గాయని, జిల్లాలో ఈ మధ్యనే 2 కేసులు చేశామని, వనపర్తి జిల్లాను డ్రగ్స్ రహిత జిల్లాగా మారుస్తామని, అలాగే గంజాయి అమ్ముతున్నట్లు తెలిస్తే ప్రజలు డయల్ 100కి గాని దగ్గరలోని పోలీస్ స్టేషన్కు సమాచారం ఇవ్వాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు International Day Against Drug Usage and Illicit Trafficking, అంటే మాదక ద్రవ్యాల వ్యతిరేకంగా దినోత్సవంగా మనం అంతర్జాతీయంగా సెలబ్రేట్ చేసుకుంటాము. దీంట్లో భాగంగా గౌరవనీయులు ఎస్పీ గారు ఏర్పాటు చేసిన ఈ 2K ర్యాలీలో మేము బాయ్స్ కాలేజ్ నుంచి కేడిఆర్ వరకు ఒక ర్యాలీ తీసుకొని ఈ మాదక ద్రవ్యాల వల్ల ఎలాంటి మనకి ఇబ్బంది జరుగుతుంది, ఎలా కుటుంబాలే కూలిపోయే అవకాశాలు ఉన్నాయి అని కూడా ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ మాదక ద్రవ్యాలు, డ్రగ్స్ అనేవి చాలా ప్రమాదకరమైనవి. అది ఒక్కసారి యూజ్ చేసుకోవాలని ఏదో ఒక కారణం వల్ల, ఏదన్నా లైఫ్ లో మేజర్ ఈవెంట్ లో ఫెయిలియర్ వల్ల, లేదంటే డిప్రెషన్ లో వెళ్ళిపోవడం వల్ల, ఏదన్నా సినిమా చూసి ప్రభావితం కావడం వల్ల, ఇట్లాంటి కారణాల వల్ల మన యూత్ చాలా ఈజీగా ఒక్కసారి ట్రై చేస్తే ఏమవుతుందని చెప్పి వేరే ఇంకొక వాళ్ళ భారంలో పడి ట్రై చేసుకుంటారు. ఈ ఫస్ట్ టైం ట్రై చేసేది మనం కనుక ఆపగలిగితే తర్వాత ఈ యూసేజ్ అనేది వాళ్ళకి అలవాటు కాదు, వాళ్ళు కూడా ఈ డ్రగ్స్ యూసేజ్ నుంచి దూరంగా ఉండొచ్చు. అదే విధానంగా ఎవరన్నా మనకు ఆల్రెడీ యూజ్ చేస్తున్నట్టు కానీ అమ్ముతున్నట్టు కానీ మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే మన దగ్గర ఒక హెల్ప్ లైన్ నంబర్ ఉంది, 1908.
1908. దీనికి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు క్లియర్ గా ఆ ఇన్ఫర్మేషన్ కూడా కాన్ఫిడెన్షియల్ గా పెట్టుకొని, ఎవరికి రహస్యంగా చెప్పుకొని, అది మీ ఎవరైతే డ్రగ్స్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకి సహాయం కావచ్చు, ఎవరైతే అమ్ముతున్నారో వారి అగేన్స్ట్ కేసెస్ కావచ్చు, ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, అడ్మినిస్ట్రేషన్ తరఫున నుంచి కూడా చేయడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఒక నేషనల్ కోఆర్డినేషన్ మీటింగ్ అని కూడా, ఎన్కార్డ్ మీటింగ్ అని కూడా ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేమందరం ప్రతి డిపార్ట్మెంట్ తోటి, ఎందుకంటే ఈ డ్రగ్స్ యూసేజ్ అనేది ఓన్లీ కేసులు పెడితే తగ్గేదని కాదు, మన అంగన్వాడీ సెంటర్లలో, మన స్కూల్ బయట అమ్మే వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేయాలి. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్ తోటి కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ కార్యక్రమం అనేది మేము చేస్తున్నాం.
ద్రవ్యాల నిరోధక వారోత్సవాల సందర్భంగా ఈరోజు చివరి రోజు. ఈరోజు పూర్తిగా వనపర్తి జిల్లాలో దాదాపుగా 2000 మంది విద్యార్థిని విద్యార్థులతోని, ఎన్జిఓ సభ్యులతోని, ప్రభుత్వాధికారులతోని మరియు ఇతర అడ్వకేట్స్, తదితర ప్రొఫెషన్స్ వాళ్ళందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ గారికి మరియు వారి ఇతర శాఖలకు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, వనపర్తి జిల్లాలో మాదక ద్రవ్యాల వినియోగం తక్కువే అని చెప్పొచ్చు. గతంలో కంటే ఈసారి ఇంకా మరిన్ని కేసులు తగ్గినాయి. కారణాలు ఏంటంటే, మన పోలీస్ అధికారులే కానీ, వివిధ వివిధ శాఖల వాళ్ళు కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువగా చేయడం, ప్రతి స్కూల్కు, ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు మాదక ద్రవ్యాల వల్ల నష్టం ఏంటి, అనారోగ్య సమస్యలు ఏమొస్తాయి, తల్లిదండ్రులకు, కుటుంబాలకు ఏ విధంగా దూరం అవుతారు, ఏ విధమైన కేసులు ఎదుర్కొంటారు, పెరోల్ లేని శిక్షలు ఏ విధంగా పడతాయని ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే హాట్స్పాట్స్ ఉన్నాయో, డ్రగ్స్ వాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు అని మనకు అనుమానం వచ్చిన వెంటనే ఆ ఏరియాలను సందర్శించి వాళ్ళందరినీ టార్గెట్ చేసుకుని అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అయినా కానీ మనం ఈ సంవత్సరం నాలుగు కేసులు చేయడం జరిగింది. అత్యల్ప మోతాదులో గంజాయి దొరకడం జరిగింది. ఇలాంటి చిన్న కేసులు కూడా లేకుండా చూసే బాధ్యత మా మీద ఉంది. ఆ బాధ్యత కట్టుబడి ఉండి వనపర్తిని డ్రగ్స్ రహిత జిల్లాగా మార్చుకోవడంలో మా వంతు కృషి తప్పకుండా చేస్తామని తెలియజేస్తున్నాం. Thank you.